ఫిర్యాదులు వినిపించుకోరట, వాళ్ళకి వినపడవు పాపం. వాళ్ళు ఏంటంటే ఇంటర్ బోర్డు వాళ్ళు బిజీగా ఉంటారు చాలా. ఎందుకంటే కార్పొరేట్ కాలేజీలు, ఈ శ్రీ చైతన్య, పారాయణ ఇలాంటి వాళ్ళు వీళ్ళకి వేస్తుంటారు అనమాట. వీళ్ళకి ఇట్లా తెలుసా మీకు ఒక విషయం, శ్రీ చైతన్య కాలేజీకి కానీ narayana college ఇట్లాంటి ఇంకొన్ని కొన్ని కాలేజీలు ఉంటాయి కదా, ఆ కాలేజీలకి ఈ ఇంటర్ బోర్డు నుంచి ఎవరైనా వెళ్తే ఇలా ఇలా చేతులు కట్టుకొని నుంచొని మాట్లాడతారంట వాళ్ళు. సార్ చెప్పండి sir, sir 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 మీరు ఏదంటే అదే సార్, మీరు ఎట్లా అంటే అట్లా సార్, హాలిడేస్ మీరు ఎప్పుడు ఇవ్వమంటారో అప్పుడు ఇచ్చేద్దాం, మీరు క్లాసులు ఎప్పుడు పెట్టేద్దాం, ఎగ్జామ్స్ మీరు ఇప్పుడు పెట్టమంటే ఇప్పుడు పెట్టేద్దాం సార్, క్వశ్చన్ పేపర్ ముందే ఇవ్వమంటారా లేకపోతే అసలు ప్రాసెస్ ఏంటి సార్, ముందు మీరు ఎగ్జామ్ రాస్తారా ముందు మేము మార్కులు ఇవ్వమంటారా అడుగుతారంట. సేమ్ ఇదే ప్రాసెస్ ఏంటంటే, యాక్చువల్ ప్రాసెస్ ఏంటి సార్, ఇప్పుడు మేము క్వశ్చన్ పేపర్ ఇస్తాం, ఎగ్జామ్స్ రాసిన తర్వాత మార్కులు ఇవ్వాలి కదా, ఓ పని చేద్దాం మీకు ముందే మార్కులు ఇచ్చేస్తాం తర్వాత ఎగ్జామ్ పెట్టుకుంటాం అని చెప్తారంట ఇంటర్ బోర్డు వాళ్ళు. నిజంగా అంతే ఉంటుందండి పరిస్థితి. వాళ్ళ దగ్గరికి వెళ్తే చైతన్య నారాయణ కాలేజీ వాళ్ళు అయితే లోకల్గా అంటే రాష్ట్రం నుంచి వచ్చే ఇంటర్ బోర్డు వాళ్ళు ఎవరైనా వస్తే బయట కూర్చోమను, బిజీగా ఉన్నాను, తర్వాత రమ్మను, రేపు రమ్మను, నాకు ఇప్పుడు కుదరదు అని చెప్తారంట. ఇంటర్ బోర్డు వాళ్ళు ఇట్లా ఇట్లా చేయగట్టుకుని సరే okay sir okay sir okay sir అనుకుంటూ వస్తారు. ఇది ఇంటర్ బోర్డు యొక్క దుస్థితి రాష్ట్రంలో. ఇది కాదని సవాల్ చేసే దమ్ము ఇంటర్ బోర్డుకు ఉందా? నేను సవాల్ చేస్తాను, ఇంటర్ బోర్డులో ఎవరైనా సరే ఇంటర్ బోర్డులో ఒక్క ఆఫీస్ అయినా రండి, ఇప్పటికిప్పుడు మనం ప్రతి కాలేజీకి వెళ్దాం. అసలు ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు, అప్పుడే అన్ని చోట్ల ఇంటర్ కాలేజీలో అడ్మిషన్లు అయిపోయినాయి, నో అడ్మిషన్స్ ఫుల్ అని చెప్పి బోర్డు కూడా పెట్టేశారు. ఇష్టానుసారంగా ఫీజులు ఉన్నాయి, హాలిడేస్లో కూడా క్లాసులు నడుస్తున్నాయి, ఎంసెట్ కోచింగ్ అనో ఆ కోచింగ్ అనో ఈ కోచింగ్ అనో క్లాసులు నడుస్తున్నాయి ఇప్పటికి కూడా. ఇంటర్ బోర్డు చోద్యం చూస్తూ ఉంటుంది అంతే, ఏమీ చేయలేదు ఇంటర్ బోర్డు. ఇప్పుడు నేను సవాల్ చేస్తున్నా కదా, దమ్ముందా ఇంటర్ బోర్డు కానీ అడుగుతున్నా కదా, అయినా కూడా నోరు మెదపదు ఇంటర్ బోర్డు. మాకెందుకులే, వీళ్ళు మాకు వేస్తారు, గవర్నమెంట్ మాకు వేస్తుంది, ఇంకెందుకు మాకు, ఎవడు మమ్మల్ని ఏమంటే మాకెందుకు, ఎవరు తిడితే మాకెందుకు, ఎవరు మమ్మల్ని ప్రశ్నిస్తే మాకెందుకు, మా జేబులు నిండుతున్నాయా, మా కడుపు నిండుతుందా చాలు మాకు, విద్యార్థులు ఎటుపోతే మాకెందుకు, వ్యవస్థలు ఎటుపోతే మాకెందుకు, సర్వనాశనం అయితే మాకెందుకండి, మా డబ్బులు మాకు వస్తున్నాయి కదండి, మా డబ్బులు మాకు వస్తున్నాయి కదా, విద్యార్థులు ఏమైతే మాకెందుకు, హాస్టల్స్లో ఫుడ్లు దారుణంగా ఉంటే మాకెందుకు, నెలకొక ఇంటర్ కాలేజీల్లో హాస్టల్స్లో నెలకొక స్టూడెంట్ సూసైడ్ చేసుకుంటే మాకెందుకు. అదే సినిమాలో అంటాడు, సార్ పురుగుల మందు తాగి 10 మంది చచ్చిపోయారు అంటే 10 మంది కాదు 100 మంది చచ్చిపోవాల్సింది, ఇంకెక్కువ డబ్బులు వచ్చాయి అంటాడు ఒక పోలీస్ ఆఫీసర్ సినిమాలో. అట్లుంటుంది అనమాట వీళ్ళది. ఇప్పుడు ఎవడైనా సూసైడ్ చేసుకున్నాడు అనుకోండి పిల్లోడు, వీళ్ళు వెళ్ళి అక్కడ ఇంకొంచెం డబ్బులు తెచ్చుకుంటారు అంతే, ఏముండదు అంతకు మించి. ఎవడో ఒక పిల్లోడు పాపం చనిపోతూ చనిపోతూ సూసైడ్ లెటర్లో పలానా కాలేజ్ ప్రిన్సిపాల్ వేధింపుల వల్ల చనిపోయాయని చెప్పి లెటర్ రాసి ఇప్పటి వరకు దానిపైన ఎఫ్ఐఆర్ కాదు కదా, కనీసం కేసు కూడా ఫైల్ అయిన సందర్భం లేదు. ఇక్కడ హైదరాబాద్లో జరిగింది, ఇక్కడ మన ఈ నారాయణ కూడా ఎక్కడ కరెక్ట్గా ప్లేస్ గుర్తులేదు నాకు. ఏమీ పీకలేదు ఇంటర్ బోర్డు, జస్ట్ ఉందంతే. బోర్డు పైన ఎలా ఉంటుందో అలా ఈ బోర్డు వరకు ఉంటుంది అంతే. ఈ లోపల అధికారులు వీళ్ళంతా ఎవరు ఉండరు, ఉన్నా ఏం పట్టించుకోరు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఎలా జేబులు నింపుకోవాలి, ఎంతెంత సంపాదించుకోవాలి, ఏ కాలేజీ వాడు ఎక్కడ ఏం చేస్తే మనకి ఎంత డబ్బులు వస్తాయి, ఈ పనుల్లో ఉంటారు. 100% ఇదే పని వాళ్ళకి, అంతకు మించి ఇంకా పనే ఉండదు తెలుసా. ఇంటర్ బోర్డు అధికారులను కలవాలంటే ఎలా? వేసవి సెలవుల్లో ఇంటర్ విద్యార్థుల క్లాసులు, నియంత్రణ చేయలేని స్థితిలో ఇంటర్ బోర్డు, కార్పొరేట్ కాలేజీలపై పలుమార్లు ఫిర్యాదులు పట్టించుకున్న దాఖలాలు లేవు, తనిఖీలు చేయరు, ఫిర్యాదులు స్వీకరించరు, కార్పొరేట్ చేతుల్లో ఆగమవుతున్న విద్యార్థులు, మొద్దు నిద్ర నటిస్తున్న బోర్డు అధికారులు. చెప్పే కదా, మొద్దు నిద్ర వెళ్ళి ఎవడు అడిగినా ఏం అడిగినా మాకెందుకండి సార్, మాకు రావాల్సింది మాకు వస్తాయి, ఎవడు ఎడిపోతే మాకెందుకు? రాష్ట్రంలో అపాయింట్మెంట్తో సీఎంను కలవచ్చు, రాష్ట్ర గవర్నర్ను కలవచ్చు, రాష్ట్ర మంత్రులు సైతం కలవచ్చు, కానీ ఇంటర్ బోర్డ్ అధికారులు కలవలేం. వెనకటికి ఒక సామెత ఉందంట, నిద్రపోయిన వాడిని లేపచ్చు కానీ నిద్ర నటించేవాడిని లేపలేం మనం. నిద్ర నటిస్తూ యాక్షన్ చేస్తారు చూడు, ఇట్లాంటి వాళ్ళు లేపలేం మనం. షెడ్యూల్ ప్రకటనకు ముందుగానే విచ్చలవిడిగా పరిమితికి మించి అడ్మిషన్లు, క్లాసుల నిర్వహణ ప్రక్రియ చేపడుతున్న తతంగం అంతా బోర్డు అధికారులకు పిన్ టు పిన్ తెలుసు, కానీ వాళ్ళు చర్యలు తీసుకోరు. మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే, లేదండి ఇప్పటి వరకు ఈ అంశం మా దృష్టికి రాలేదు, పూర్తి సమాచారం ఇవ్వండి, మేము వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటామని చెప్తారు. ఎవరన్నా ఏమంటారు, పూర్తి సమాచారం ఇవ్వండి, మేము వెళ్ళి యాక్షన్ తీసుకుంటామని చెప్తారు కదా. వీళ్ళు ఏంటంటే, అరే నిజమా, అవునా, మాకు తెలియదే, అరే మీరు పూర్తి సమాచారం మాకు డీటెయిల్స్ ఇవ్వండి, మేము వెళ్ళి వాళ్ళ దగ్గర మేము కలెక్షన్ చేసుకొచ్చుకుంటాం అంటారు వీళ్ళు. యాక్షన్లు అట్లాంటివి ఉండవు, కలెక్షన్సే ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఏ ఏ మీరు స్కూల్ నడుపుతున్నారంటగా, మరి మాకు ఇవ్వాల్సింది మాకు ఇవ్వలేదని అడుగుతారు వాళ్ళు. కాలేజ్ నడుపుతున్నారంట కదా, సమ్మర్ హాలిడేస్లో కూడా మీరు కాలేజ్ నడుపుతున్నారు కదా, మరి మాదేది, మాకే మా వాటా ఏది, మాకు ఇవ్వాల్సింది ఎప్పుడు ఇస్తారు అని అడిగి తెచ్చుకొని వచ్చేసి మరి మేము యాక్షన్ తీసుకున్నాం, బో మామూలు యాక్షన్ కాదు, విక్స్ యాక్షన్ 500 తీసుకున్నాం మేము అని చెప్తారు. ఒక అధికారి పేరు సుధాకర్, 2 అడుగులు ముందుకేసి కాలేజీ పేరు, స్పెసిఫికేషన్, లొకేషన్, కాలేజీ చిరునామా చెప్పమని తెలివిగా సమాధానం ఇచ్చారు. ఖచ్చితమైన సమాచారం ఇస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడానికి సెలవు ఇచ్చారు. మరుసటి రోజు లొకేషన్, కాలేజీ పేరు, వాటి చిరునామా చెప్తా ఉంటే ఫోన్ ఎత్తరు, ఆఫీస్కి వెళ్తే దొరకరు. మరి దీన్ని ఏమనాలి? ఎందుకు ఇంటర్ బోర్డు అధికారులకు ఈ స్థితి వచ్చింది? కనుల ముందు తప్పు కనబడుతుంటే, విద్యార్థుల బాల్యం బందీగా మారి కొట్టుమిట్టాడుతుంటే ఇంటర్ బోర్డు ఎందుకు ముద్ర నిద్రపోతుంది? సారీ, ముద్ర ఎందుకు నటిస్తుంది? నిద్రపోతున్నా నటిస్తుంది అంతే. సమాచారం పట్టుకొని పోతే అందుబాటులోకి రారు, బిజీ అంటూ దాటేస్తారు. మిమ్మల్ని కలవడానికి, విద్యార్థుల బాధలు చెప్పడానికి ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తామని చెప్పినా వినిపించుకోరు. మాకు టైం లేదండి అంటారంట. అమ్మో, మరి టైం లేనంత పొడుస్తున్నారు వీళ్ళు. అంటే టైం లేదంటే మా వసూళ్ళకి వెళ్ళాలి కదా, కాలేజీలో వేసే ముష్టి ఏరుకొచ్చుకోవాలి కదా పోయి.
అపాయింట్మెంట్ తీసుకుంటే మనం ఎవరైనా కలవచ్చు, కానీ వీళ్ళని మాత్రం కలవలేము. ఫిర్యాదులు పట్టించుకోరు, తనిఖీలు చేయరు, సమయం కూడా ఇవ్వరు. కార్పొరేట్ చేతుల్లో విద్యార్థులు ఆగమవుతున్నా నెత్తినూరు కొట్టుకొని చెప్పినా వినిపించుకోరు. మూగబోయిన ఇంటర్ బోర్డు అధికారుల తీరుపై ఆదాబ్ అందిస్తున్న ప్రత్యేక కథనం. కార్పొరేట్ కాలేజీలు అంటే ఇంటర్ బోర్డు అధికారులకు ఎందుకంత భయం అని తెలంగాణ ఇంటర్మీడియట్ విద్యా మండలి విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. 28 మార్చి 2025న Aadab Hyderabad కథనానికి ఇంటర్ బోర్డు 2 రోజుల క్రితం అంటే 3/4/2025న స్పందించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఇంటర్మీడియట్ కళాశాలలకు సమ్మర్ హాలిడేస్ ఇచ్చింది. ఈ సెలవులు మార్చి 30, 2025 నుంచి ప్రారంభమై జూన్ 1, 2025 వరకు కొనసాగుతాయని ఆ ప్రకటనలో తెలిపింది. ఈ సందర్భంగా ఇంటర్మీడియట్ బోర్డు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ కళాశాలలు ఈ షెడ్యూల్ ఖచ్చితంగా పాటించాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇక్కడ వరకు అంతా బాగుందని చెప్పుకున్నా ఈ ఆదేశాలను ఏ కార్పొరేట్ జూనియర్ కాలేజీ లెక్క చేయటం లేదు. రాష్ట్రంలో అన్ని ఇంటర్ కాలేజీల్లో అడ్మిషన్లు, క్లాసులు యథేచ్ఛగా నడుస్తున్నాయి. ఇంటర్ బోర్డు అధికారులు దృష్టి పెట్టాలే కానీ 100కి 90 కాలేజీలపై చర్యలు తీసుకోవాలని పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి ఎలా ఉందంటే మన రాష్ట్రంలో ఇంటర్ బోర్డు ఎంత సమర్థవంతంగా పనిచేస్తుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇది ముమ్మాటికి ఇంటర్ బోర్డు వైఫల్యంగానే పరిగణించాలి. ఇంటర్ కాలేజీలను నియంత్రణ చేయలేని స్థితిలో ఇంటర్మీడియట్ విద్యా మండలి ఎందుకు భయపడుతుందో అర్థం కావట్లేదు. రాష్ట్రంలో కాలేజీలుగా చలామణి అవుతూ కోట్ల రూపాయల మార్కెట్లను కొల్లగొడుతున్న సదరు కాలేజీలు అంటే ఇంటర్ బోర్డు అధికారులు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావటం లేదు. ఒక అధికారి అయితే ఇటీవల ఒక కాలేజీకి 1,00,000 రూపాయలు ఫైనాన్స్ అని గొప్ప చెప్పుకున్నాడంట. 100 కోట్ల రూపాయల మార్కెట్ను కొల్లగొడుతున్న కాలేజీలకు 1,00,000 రూపాయలు ఫైన్ వేయటం అంటే ఏంది సార్ మీరు? వాళ్ళ ఛాయ్ ఖర్చులు సార్ ఈ 1,00,000 రూపాయలు అంటే. అధికారులకు అన్నీ తెలుసు కానీ పట్టించుకోవట్లా. షెడ్యూల్ ప్రకటన ముందుగానే అడ్మిషన్లు, క్లాసుల నిర్వహణ చేపడుతున్న కాలేజీలపై చర్యలు చేపట్టడంలో ఇంటర్ బోర్డు పూర్తిగా ఫెయిల్ అయింది. కార్పొరేట్ కాలేజీ దందా అరికట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు ప్రతి ఏడాది కోరుతున్నప్పటికీ ఇంటర్ బోర్డు లెక్క చేయటం లేదు. వాస్తవానికి 10వ తరగతి పరీక్షలు ముగిసి ఫలితాలు వెల్లడించిన తర్వాతే ఇంటర్ బోర్డు ప్రవేశాల నోటిఫికేషన్ జారీ చేస్తుంది. అప్పుడే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ప్రవేశాలు కల్పిస్తారు. కానీ ఇప్పటికే sri Chaitanya, Narayana, ఆల్ ఫోర్స్ వంటి పలు కార్పొరేట్ కాలేజీలు నో అడ్మిషన్ బోర్డు పెట్టేశాయి. ఇది బోర్డు నిబంధనలకు విరుద్ధం అయినప్పటికీ ఇంటర్ బోర్డు పట్టించుకున్న పాపాన పోలేదు. Aadab Hyderabad ప్రత్యేక ప్రతినిధి గత నెల ఈ నెల బోర్డు నిబంధనలకు విరుద్ధం అడ్మిషన్ నిర్వహిస్తున్నారని లిఖితపూర్వక ఫిర్యాదులు చేసినా ఇంటర్ బోర్డు పట్టించుకోలేదు. క్లాసులు నడుస్తుంటే తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తున్నారని ఉద్యోగి సుధాకర్ అంటాడంట. విచిత్రం ఏంటంటే ఇంటర్ బోర్డు అధికారి సుధాకర్ మరో మాట కూడా సెలవిచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా ఇంటర్ క్లాసులు నడుస్తుంటే తల్లిదండ్రులు ఎందుకు పంపిస్తున్నారు?
అవును నిజమే, నిజానికి తల్లిదండ్రులు పంపించకూడదు. కానీ క్లాసులు ప్రారంభమయ్యని విద్యార్థులను వారి తల్లిదండ్రులను కాలేజీ యాజమాన్యాలను భయభ్రాంతులకు గురి చేసి వారి కాలేజీలు రప్పించుకుంటున్నాయి. ఇది ముమ్మాటికి తప్పే. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వం అందిస్తున్న జీతాలు తీసుకుంటూ కార్పొరేట్ కాలేజీలు తొత్తులుగా మారిన కొంతమంది అధికారులు తమ విధులను సక్రమంగా నిర్వహించని కారణంగా నేడు విద్యార్థులు వారి తల్లిదండ్రులు అరిగోసపడుతున్నారు. నిజానికి ఉన్న స్థాయిలో ఉన్న అధికారులు బాల్యం అంటే తెలుసు, ఆ బాల్యం విలువ కూడా వారందరికీ తెలుసు అనుకుంటున్నాం. అటువంటి బాల్యాన్ని విద్యా సంస్థలు ర్యాంకుల పేరుతో మార్కుల పేరుతో చదివేస్తుంటే ఉన్నత చదువులు చదివిన మేధావులు ఎలా మౌనంగా ఉంటున్నారో అర్థం కావటం లేదు. ఇక మీదటైనా ఇంటర్ బోర్డు అధికారులు తమ విధులను మాటల్లో కాకుండా చేతల్లో, ప్రకటన రూపంలో కాకుండా కార్యరూపం దాల్చుతూ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న కాలేజీలపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. కానీ ఈ కోరిక కోరికగానే మిగిలిపోద్ది. ఇంటర్ బోర్డు ఈ విషయంలో ఏమీ పట్టించుకోదు, పట్టించుకోలేదు, పట్టించుకోవాలన్నా కూడా భయం ఇంటర్ బోర్డుకి.